అయ్యో రాముడ రామన్న రామ రామ రామ. అయ్యో మన గర్భవాసం అందే ఓ నాదో. అయ్యో మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా. అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదో. రేపు రేపాటికల్లా ఓ నాదా. నాదా రేపు రేపటికల్లా మన మోకాళ్ళు ముందరకై మన మోచేతులు వరకై దాదా మనం గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మరణమైపోతే అవో అత్తగారి ఇంటికాడ మన బిడ్డ ఉన్నప్పుడయ్యా మనం చచ్చిపోయిన సంగతి మన బిడ్డ కెరకైతే దాదా. ఆ బిడ్డ చేలల్ల ఉన్న బిడ్డ తెలకల్ల ఉన్న బిడ్డ నాదా. అవో తలపనక తల వరక ఇల్లనక భూవనక చేసుకున్న భర్తలు తీసుకొని అవో కన్న పిల్లలు తీసుకోనయ్యా. ఏడు వాడాలెల్లా ఎల్లా ఏడు వాడాలెల్లా ఎల్లా ఇరుసుకుంటా బిడ్డ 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 ఊరికి వచ్చి వచ్చి అవ్వ మీద వాడి అడి అయ్యా మీద వాడి అడి అవ్వరావే అవ్వా వా ఏడబోతివే అవ్వా అవ్వా ఎక్కడెళ్ళిపోతివే ఏ కని భూమిలో వెళ్ళి వేసి కట్టమేమి నువ్వు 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 చూసినావే అవే సుఖమేమి అవ్వా వా నువ్వు చూసినావే. గిద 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 ఒరే కత్తినాదా మన బిడ్డ వర మీద వాడి నాయనో నాయనా అవ్వో అవ్వరవ పాటవాడునయ్యా. అయ్యో ఆడపిల్లలు లేని సావుదావారాదు వట్టివాడు లేని పేదయ్యా రాదు. ఆడివారితోన బలగమన్నారు నాదా, ఆడివారితోన సుట్టిరిగమన్నారు, ఆడివారితోన బలగం ఏనాడు బంధుత్వమన్నారయ్యా. ఇద్దరు కొడుకులున్నారు కాని నాదా, ఇద్దరు కొడుకుల తోడ మనకొక్క బిడ్డ ఉన్నట్టయితే ధర్మదక్కువై మనం కాలం వేసిన రోజు ఇద్దరు కొడుకులు ధర్మంగా దానం వేసుకుంటే మన బిడ్డ ఉన్నట్టయితే మన తల ప్రభుసుండి నాయనో నాయనా నాయన పాడవాడేటి బిడ్డ, అయ్యో ఆడపిల్లలు లేక కాదే ప్రాణనాదా, అయ్యో ఆడపిల్లలు లేక కాదు ప్రాణనాదా, అయ్యా నేను చిన్న ఓతేనయ్యా ప్రాణనాదా. ధరణిలో ఓ ఏందవ్వా, ఓ అవ్వా, ఏది మేము పల్లె కోరుతాం అనుకుంటావా? అయ్యా కొడుకుల తోడా బిడ్డనయ్యా ప్రాణనాదా, అయ్యా బిడ్డల్లా లేక కాదు ప్రాణనాదా. ధరణిలో వెయ్యేళ్ళు తలము నిలువబోదు ధనం ఎప్పుడు ఏనాడు మన సాధనగాక పాయనయ్యా. కన్నది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద పడ్డది ఏనాడు మురికి కావాలని అన్నరేమో. అయ్యో పుణ్యం కొద్దీ పురుషులయ్యా ప్రాణనాదా, అమ్మ దానం కొద్దీ బిడ్డలయ్యా ప్రాణనాదా. కోరుకున్న కొడుకులు ఏనాడు ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని మనకొక్క బిడ్డ ఉన్నట్టయితే నాదా అన్నల తోడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెల తోడ అన్నలు ఉండాలి అన్నారయ్యా. అయ్యో సురగల్లా దేవతూల పూజలయ్యా, అయ్యా పూజలల్లా ఏద్దామయ్యా ప్రాణనాదా. అయ్యో కట్టవయ్యా నాగబళ్ళు, కట్టవయ్యా వీరబళ్ళు, మూడెళ్ళ 21 నాగబళ్ళు కట్టుమా. అయ్యో ఓ నాగా అయ్యో సురగల్లా సురగల్లా దేవతూల పూజ కంట పోదుమా. అయ్యా ఓ నాదా ప్రాణనాదా.
సరబరవలేదు అన్నట్టు ఆడదాని మాట అర్థం దొరికింది. ఇంటికాడ ఉంటే ఇస్తానని ఏ దేవుడు మాత్రం ఇంటికి రావోడు. అరే రే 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 ఆవో చెయ్యను చేయను మాత్రం ఏ దేవుడు మాత్రం వరమిత్రుడు. మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు వరమిత్రుడు. ఏ పుట్టలే నాగశేషుడు మనం తెలియదు. అరే ఎవరు నోట మాత్రం ఏ మాట ఉండదో మనం తెలియదు బామా. రామనంతల వాడు రామనాయుడు, భీమునంతల వాడు భీమనాయుడు. మన కొడుకులు మాత్రం ఇద్దరు నా ఎత్తు కొడుకులు ఉన్నారు. అరే రే నీ ఎత్తు కోడలు మాత్రం మన కోడలు పాపదేవనమ్మా. బామా కట్టదానే నాగబల్లు, కట్టదానే తీగబల్లు, మూడల్లా 21 నాగమణి కట్టదా. అరే రాజుల్లా రాజునైనా. అరే రే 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 బాబా ఇవాళ కనుక నువ్వు ఇంటికాడ ఉంటే మాత్రం ఏ దేవుడు మన ఇంటికి రావాడు. అగో బల్లల తన దాన్ని మోసుకొని గడవంటి రాజు డాలైన చూడవమ్మా.
జై రాజన్న.
రాజు భార్య చే రాకడాకు రాజు కల్లా చూస్తాడా. అయ్యా భార్య చే రాకడాకు
అయ్యో రామ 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 రామ, అయ్యో రామ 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 రామ. అమ్మగారు ఏనాడు శాంతమణి దేవి వేగుండం ఎక్కింది, వేదలక మాడింది, పైగుండం ఎక్కి పైదలక మాడి అందంగా తయారైంది. ఏనాడు భర్త బేటికైనా అయ్యో భర్త బేటికి వస్తా ఉన్నదా రామ రామ. అమ్మ కన్న తల్లి దూరవమ్మ రామ రామ.
దా పోందా పూజ.
ఏనాడు నువ్వెవరు?
నేను కూడా నీ మొగండి,
అయినెవరు మళ్ళా?
ఆయన నీ మొగడే,
అట్లనా?
ఆయన నీ మొగడే, ఫస్ట్ మొగడు.
ఎవరు?
అగో ఆయన, ఆయన కన్నేసిపోయినాయి
మెటీరియల్ రా అన్న, మెటీరియల్ రా అన్న.
ఈయన అట్లనా?
పండ్లు,
మరి అన్ని
బర్రె బర్రె అయింది.
ఏంది?
ఇది అత్తలేదు మైకు.
హలో
అది కింద దాని ఆంపిల్ కింద డబ్బా పెట్టురా, ఆంపిల్ కింద, ఆంపిల్ కింద డబ్బా పెట్టు.
సౌండ్ బాయ్ హలో
ఓకే.
అయ్యా మరి ఈయనెవరు?
ఆయన నీ మొగడే.
అట్లనా? ఓ తెల్లారి వరకు ఎంతమంది మొగలు అవుతారు?
నువ్వు బస్సు అన్నట్టు మేము డ్రైవర్లో అన్నట్టు, నువ్వు బస్సు అన్నట్టు మీ అందరం డ్రైవర్లో అన్నట్టు.
ఎట్లా?
గట్లా నువ్వు డిపో అన్నాను ఇంకా
ఏ డిపో లేదు.
నా పక్క పనే కూకోవాలి.
ఓకే నాకు చూడు.
డిపోకి ఎక్కడిదే డిపో లేదా?
పోయా నువ్వు పక్కపడ్డాను మెల్లగాను.
డే డ్యూటీ, మా వాళ్ళందరూ డే డ్యూటీ, మనం నైట్ డ్యూటీ.
నైట్ డ్యూటీ గట్లా డిపో ఎందుకు డిపో దాకా పోతావు
డిపో లేదు.
అయ్యా సరే మంచిది పర్వాలేదు అని భార్య భర్తల బల్లలకు తీరినారా.
బో బాబా నారా
అవో భార్య భర్తలారా అరే తిరుపతి తీరంగా పోనన్ని మానన్ని ఏనాడు ఎల్లెల్ల గుళ్ళు తిరుగుదామని భార్య భర్తల బల్లల కొలువు తీరినారు. అయ్యా వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడమ జరిగే వేడుక. అమ్మ భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా. అమ్మ భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా. అమ్మ పూరంటూ వాసేనా వాళ్ళు ఉదిరి తోటలేనా. అమ్మ మాలంటూ వాసేనా వాళ్ళు మల్లె తోటలేనా. అయ్యో అట్ల కొంత దూరమైతరా అమ్మ వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. ఇప్పటికప్పుడు కాదమ్మా దాన ధర్మం ఏకున్న దారిలో ముళ్ళు దాన ధర్మం ఏకున్నా దక్షిణ తల బియ్యల దాన ధర్మం ఏకున్నా అవతరపురి గంగల స్థానం ఏలన్నారు. అమ్మ భార్య పడతాను ఇక వాళ్ళు బయలుదేరేనా. అమ్మ భార్య పడతాను ఇక వాళ్ళు బయలుదేరేనా. అయ్యో అట్ల కొంత దూరమైతరా అమ్మ వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. ధర్మపురి గంగలో స్నానం చేసిన ధర్మపురి లక్ష్మీ.
నారాయణ గుడిలోన పూజలు చేసిల్లే అమ్మా.
వాళ్ళు
అమ్మ ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పాడా? మా లేదన్న దేవుడు వాళ్ళు లేదని చెప్పాడా? అయ్యో కలలోన దేవుడైతరమ్మా, అమ్మ కల కూడా చెప్పాయనా. ఏ జన్మలోని ఏ పాపం చేసుకున్నామో, తినే కందన మన్నెత్తి పోతుమా, తోడిన భార్య ఊడగొడుతుమా, పంట తేలి ఖరాబు చేస్తున్నామా, అవ పసిపిల్లల తల కొడుతుమా అయ్యా. రావంగ రావంగ ఏనాడు మాత్రం భార్య భర్తలు తిరుపతి చేరవచ్చింది.
అరే రే బామా,
లొల్లి లొల్లి
సౌండ్ బాగా మరి.
కొంచెం తక్కువ పెట్టు.
ఓకే
హలో సార్, ఇప్పుడు ఓకేనా? మంచిదా? ఓకే, సౌండ్ మొత్తం తక్కువ కానీ.
ఓకే ఓకే, పూర్తిగా బంద్ చేస్తే మేము
తెచ్చుకున్నావు ఎందుకే?
సరే సరే.
25,000 కాదు మిత్తు మందం వాడద్దా?
మరి అరరరరరగ ఆ రోజు భార్య భర్తలు తిరిగిళ్ళు తిరుపతి దాకా నోమిళ్ళు, కాశీ దాకా ఢిల్లీ దాకా నోమిళ్ళు, భార్య భర్తలు ఢిల్లీలో ఢిల్లకమ్మ ఎత్తినారు. ఎందునా ఏ దేవుడు గారా ఇద్దరు కొడుకులు కన్నది కానీ అడవిలో లేక ఏనాడు మాత్రం తిరిగిళ్ళు తిరుపతి దాకా నోమిళ్ళు, కాశీ దాకా ఢిల్లీ దాకా నోమిళ్ళు, ఢిల్లీలోనే ఢిల్లకమ్మ ఎత్తింది. అరే రే నాదా, మనం ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నామా నాదా, ఇవాళ ఇద్దరు కొడుకుల కన్న గాని ఇద్దరు కొడుకుల తోడు ఏనాడు ఆడవిల్లలేక మరి ఎన్నడకున్న మన బుక్కడ కూడళ్ళం ఇద్దరు కొడుకుల కన్నుళ్ళం గాని ఆడవిల్ల లేకపాయనాదో.
ఏ బామ్మ,
అయినా ఎల్లలోకం మీద అందరు కొడుకుల కన్నులో ఉన్నారా? ఎల్లలోకం మీద అందరు బిడ్డల కన్నుల్లో ఉన్నారా? అయ్యా మనకిద్దరు కొడుకులు ఉన్నారు కాబట్టి ఏనాడు మాత్రం మనం చచ్చిపోయిన రోజు అవు తరమంగా దానం చేసుకుంటారు.
కొడుకులు
కోడల పాపవ్వ ఏనాడు సచ్చిన రోజు కన్న బిడ్డ లెక్క మన మీద పడి ఎడతదయ్యా, రావయ్య మన రాజ్యం వెళ్ళిపోదామని.
అవునమ్మా,
అయ్యో చిన్న దోర బంగుల కాడ, చిన్న దోర బంగుల కాడ, సిటీలయ్యకురో చిన్న దోర బంగుల కాడ. అయ్యో సిటిలేసే సందిల మంది, సిటిలేసే సందిల మంది, మనలాలు తరుడా సిటిలేసే సందిల మంది. అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం. అయ్యో పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద దోర బంగుల కాడ. అయ్యా రోజు గలసే మాయన్నలు, రోజు గలసే మాయన్నలు, మనలాలు తరురా రోజు గలసే మాయన్నలు. అయ్యా నీ అన్నలు నా బొమ్మరుదులు, నీ అన్నలు నా బొమ్మరుదులు, మనలేవు ఎత్తారే నీ అన్నలు నా బొమ్మరుదులు. అయ్యా మూలమర పూతవ్వల కాడ, మూలమర పూతవ్వల కాడ, ముచ్చటలాడకురో మూలమర పూతవ్వల కాడ. రాను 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 భార్య భర్తలు వత్తండి ఇప్పటికప్పటి కన్నడమ్మా. మగవాళ్ళని పెద్ద పులి సూపు, ఆడవారిది ఏనాడు లేని సూపు అన్నారే.
అన్నరే
అరే పోయే బండ్లు పోతన్న బండిలో నా తల్లి శాంతిమణి దేవి. అలలలలల.
ఏ మనిషి అంటే మనిషి లెక్క మనిషి పిడాతాలంటే భయపడుతుంది.
ఎందుకయ్యా? ఓహో, అద్దో నడివిలోన పళ్ళు పోతాడు ఏనాడు మాత్రం బల్లాపు అన్నదు పిడత భయపడ్డావా?
ఓ కాదా మరి?
అయ్యా నువ్వు భయపడ్డావా?
అవో భయపడలేదు ఒకటే. ఇంకా
నేను ఎందుకొరకు ఆపు వల్లే. ఇయో గిట్ల నా ముక్సుడు చూడు, అక్కడకక్కడ ఇయో గిట్ల.
ఎక్కడెక్కడ మంద మంద కూర్చున్నారు కుర్చీల మీద.
అయ్యా అక్కడ అలా నలుగురు ఉన్నారు మొక్కుపోరి.
ఎందుకు
ఎందుకంటే వాళ్ళకాడ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, పోతే పోతే సంతానం ఇస్తుంది నీ పిల్లని.
నీ లింగాలు చలికాలం నడిగాడి లింగాల. ఇగో
ఆయన పాలు వస్తుంది, నువ్వు అడగాలయ్యా.
ఓ ముండ కొడక, గట్ల కాదయ్యా, గిట్ల నా ఎలుసుంటే చూడు.
అదానమ్మా కాళికమ్మ గుడు, పోషమ్మ గుడు, మైసమ్మ గుడు, దుర్గమ్మ గుడు, ఎల్లమ్మ గుడు, లాస్ట్ బతి పోషమ్మ గుడు.
ఒక పక్క పెద్ద పోరడికి నీ కోసుక
ఈయనకు
అయ్యో నీకు
తినడు, పిక్క తాడు, లోపక తినడు.
ఓయ్యా నీకేమున్నా కోసుక తినే గుళ్ళు కావాలి, లోపత ఆవిడ కావాలి.
అదే నిమ్మనే మంచిగా తినవస్తా తింటున్నాయి.
ఇక గట్ల కాదయ్యా, అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, పోషమ్మ గుడి కాదు. అయ్యా ఊరు లేచిపోయింది ఒక అవ పాడబడ్డ శివాలయం ఉన్నదయ్యా. ఇన్ని రోజుల సంధి నాదా, మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు, తిరగని జాతర లేదు నాదా. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మనసులో ఏ ఉన్నాడో, ఏ పుట్టలోన ఏ శేషుడు ఉన్నాడో, శేషకంఠంలోన ఏ మాత్యం ఉన్నదో, ఏ గుడిలోన ఏ దేవుడు ఉన్నాడో ఆ దేవుడు మెచ్చి మనకు ఆడపిల్లల సంతన ఫలం ఇయ్యడా. గుడి బేడి పోదామని అరే డీలు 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 డెల్లమ్మ నాగులు కళ్ళు మనాలే కళ్ళు నాగులే. అరే డీలు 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 డెల్లమ్మ నాగులు కళ్ళు మనాలే కళ్ళు నాగులు. అరే హాడికెళ్ళి వాళ్ళు డెల్లమ్మ నాగులు ఏడగూడ వచ్చే కళ్ళు నాగులు. లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేము ఎప్పుడు. ఏయ్ లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేము ఎప్పుడు. యుగమార జగమార కల్లా కలి యుగమార, యుగమార జగమార కల్లా కలి యుగమార. లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేము ఎప్పుడు. వెనకటి పెద్ద అయ్యలంత అంతుదోతి కట్టుకొని, వెనకటి పెద్ద అయ్యలంత అంతుదోతి కట్టుకొని తెల్లంగి వేసుకో కుదనట వారు తొవ్వంటి పోతంటే దేవులోక ఉండేది. ఈనాటి నా అన్నలు అంత దోతి కట్టరా, ఈనాటి నా తమ్ములు అంత అంగి దొడగరా. సాలిసాల నంగిరా సాతకాల లింగిరా, సాలిసాల నంగిరా సాతకాల లింగిరా. రారా పెళ్లికి పోదామంటే లింగాడ వారేసి లావు బర్రెలేసుకో అంగుతాండి లాగువలే సునీతార మెంబలాయ. అమ్మ లోకమాయేము ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయేము ఎప్పుడు. వెనకటి పెద్దవ్వలంత పదరముళ్ళ చీరగట్టి, వెనకటి పెద్దవ్వలంత పదరముళ్ళ చీరగట్టి, చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా తొవ్వంటి పోతంటే దేవత లెక్క ఉండేది. ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరాయే, ఎక్కడ ఈనాటి నా చెల్లెలు అంత రైక తొడగరాయే. రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే నా లెక్క. రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే. ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు, చిన్న చిన్న మట్టలాయే శ్రీదేవి 12 ఏళ్ల పొల్లాయే పసిపిల్లకు తల్లాయే. అయ్యో 12 ఏళ్ల పొల్లాయే పసిపిల్ల తల్లాయే. అవ్వగారింటికి నేనే పోదామంటే నెత్తిలోన సంకలోన ఎకటోడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ నడవ సింగులు. అయ్యో వాడు దెబ్బ వీడు దెబ్బ ఉన్న సింగులు. అయ్యో రామ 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 రామ. రాను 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 భార్య భర్తలు ఆ గుడి బేడి ఎడవచ్చినారు. ఆ గుడి బేడి ఎడవచ్చి ఆ గుడిని చూడబోతే ఏనాడు మాత్రం కాకుల లద్ది కోతుల.